ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి ఐదో ప్రారంభమైతే ఇందిర, ఇంద్రజ, ఇందు ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన తెలుసు మీ అందరికీ. ఇది జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఐదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అదేవిధంగా మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మన devaprasna కార్యాలయంలో నెలకి రెండు సార్లు ప్రతి నెల ఒకటవ తారీఖు తర్వాత ఒకసారి, పదిహేనవ తారీఖు తర్వాత ఒకసారి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, పరిహార హోమాలు జరుగుతున్నాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అనేక పరిహార హోమాలు జరుగుతాయి. వాటితో భాగంగా అవన్నీ కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా ఒక వీడియో రూపొందించి అందిస్తున్నాం, చూడండి. ఒకటో తారీఖు రాశి ఫలితాల తర్వాత అలాగే పదిహేనో తారీఖు రాశి ఫలితాల తర్వాత వస్తాయి, చూడండి. ఈ పూజల్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. స్ట్రెంగ్త్ ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్. కొంచెం సహనంతో ఉండాలి. ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి, తొందరపడద్దు, దేనికి కూడా తొందరపడద్దు. సహనం అవసరం. మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ లాసెస్ ఉంటాయి, టైం వేస్ట్ ఉంటుంది. అనవసరంగా మీతో జనం అందరూ టైం స్పెండ్ చేసి కాసేపు కబుర్లు చెప్పుకుందామని చెప్పి మీ టైం అది వేస్ట్ చేస్తూ ఉంటారు. దేని ప్రయారిటీ ఇవ్వాలి, దేని ప్రయారిటీ ఇవ్వాలి అర్థం కాక కొంత కింద మీద చికా కింద పడుతూ ఉంటారు, చికాకు పడుతూ ఉంటారు, కింద మీద పడుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ పరిస్థితులు కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ సామాజిక సంబంధంలో కానీ ఎవరితో ఎలాగున్నాము, ఏం చేస్తున్నాము ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని చేయాలి, తొందరపడద్దు దేనికి కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past moon, present king of pentacles, future wheel of fortune. మీ పాస్ట్లో ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తున్న స్థితి. అలాగే కొంత విమర్శించే వాళ్ళు, వెనక్కి లాగేవాళ్ళు, కొన్ని వ్యతిరేక పరిస్థితులు కొన్ని గతంలో. ప్రజెంట్లో ఎవరిని పట్టించుకోవద్దు, ఎన్ని రకాల ఇబ్బందులు ఎలా ఉన్నా కానీ మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, అదే ఉత్తమం. అలా మీరు ఉన్నట్లయితే ఫ్యూచర్ కార్డు కూడా ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటారు. చేమంత సమస్యని ఏనుగంత ఊహించుకుని కింద మీద పడిపోయి ఇబ్బంది పడిపోకుండా మీ పని మీరు చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ప్రెషర్ పెట్టుకోవద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండి మీ పనులు మీరు చేసుకుంటే కాలం మీకు అనుకూలిస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
టూ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ప్రత్యేకమైన చిక్కులు ఉంటే ఏముండవు, యాజ్ it is నడుస్తూ ఉండదు, స్తబ్దంగా ఉంటుంది, పెద్ద బలమైన మార్పులు అంటే ఏముండవు. సామాజికంగా మీరు అనవసరమైన లోడ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. పక్క వాళ్ళ లోడ్ మీరు తీసుకుని మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయాలు తలదొచ్చద్దు, పక్క వాళ్ళ విషయంలో అసలు తలదొచ్చద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ కానీ, ఈ బ్యూటీ పార్లర్స్ ఇలా చేసేవాళ్ళు, ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ అవి చెప్పేవాళ్ళు, వాళ్ళందరూ కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ప్రయత్నం చేయండి గట్టిగా, దొరికే అవకాశం కొంత తక్కువ అని చెప్పాలి. మీరు సీరియస్గా ప్రయత్నం చేయరు, మీ సీవీకి తగిన జాబ్ వెతుక్కోవాలి. మీరు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అప్లై చేస్తే తీసుకోరు కదా, అలాగే ఎయిట్ ఇయర్స్ వాళ్ళు అప్లై చేసినా కానీ తీసుకోరు. అలాగే మీరు సెలక్షన్, జాబ్ సెలక్షన్లో కరెక్ట్గా చూసుకోండి. జాబ్ డిస్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో అది మీరు కరెక్ట్గా చూసుకుని చేసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు. ఆర్థికంగా మంచి బలంగా లాభాలు వస్తే బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? హెయిర్ ఫ్యాట్ బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, సంపాదన ఏమీ తగ్గదు, సంపాదన లోటు ఉండదు, వృద్ధికరంగానే ఉంటుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చారియట్, ఏ సమస్యలు ఉండవు ఆరోగ్యపరంగా, ఏం పట్టించుకోవద్దు. మీకు చూస్తే ఇక్కడ రీడింగ్ చూసినట్లయితే మీకు జనరల్ డిస్టర్బెన్సెస్ తప్ప మిగతా విషయాల్లో ప్రత్యేకంగా ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ప్రొఫెషనల్ లైఫ్లో ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంది. జనరల్గా చుట్టుపక్కల సమాజంలో అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి, అవి మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడం ముందు వెనక్కి లేకుండా అడ్డం పడుతూ ఉంటాయి. మీ పర్సనల్ లైఫ్ కూడా చూద్దాం మనం. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ కప్స్, పనులు అవుతూ ఉంటాయి కానీ చివరిలో ఆగిపోతూ ఉంటాయి. ఎందుకు ఆగిపోయిందో మీకు అర్థం కాదు. ఎందుకు ఆగిందో మీరు దృష్టి పెడితే సాల్వ్ చేసే ప్రయత్నం చేయకుండా ఎలాగైనా అవ్వాలని తిరుగుతూ ఉంటారు. అసలు కూర్చుని ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది చూసుకుంటే సరిపోతుంది. అవ్వాలని చెప్పి మనం తిరుగుతూ ఉంటే అవ్వదు పని, అది చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Four of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మగవారు బిజీ బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసే అవకాశం మీకు ఉండదు. వృత్తి ఉద్యోగ రీత్యా ఏదైనా కానీ ఫుల్ బిజీ అయిపోయి ఉంటారు. ఆడవారికి స్వల్ప అనారోగ్య సూచన, నరఘోష, అనవసరం విషయాలు తలదూర్చడము, మాటలు పడ్డము, మీరు చెయ్యని తప్పు కూడా మీరు మాటలు పడే పరిస్థితి చాలా సందర్భాల్లో ఉంటుంది. దీనివల్ల కొంత మూడ్ ఆఫ్లో ఉంటారు. జనరల్ కార్డులో మనకు వచ్చింది మూడ్ ఆఫ్ మూడ్ ఆఫ్ అనుకున్నాం కదా, అది చికాకుగా ఇరిటేటింగ్గా ఉంటుంది ఆడవారికి. వైవాహిక జీవితంలో సమస్యలు ఏం లేవు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు, ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, ఉద్యోగం రావడం కానీ, ఏదైనా మంచి వార్తలు వింటారు, బాగుంటుంది. విద్యార్థులు వీళ్ళు తొందరపడద్దు దేనికి కూడా, ఏ పని చేసినా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. జాబ్స్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ తొందరపడద్దు. మొదటి వారం ఎలా ఉంటుంది మీకు? నైన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. రెండో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. మూడో వారం ఎలా ఉంటుంది? ఫూల్ పర్వాలేదు. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ace of cups, fool king card తీసుకుందాం. Queen of pentacles. మొత్తం మీ పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. మీకు సోషల్ లైఫ్ అదంతా బాగానే, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవన్నీ బాగానే ఉంటాయి. మొదటి వారం ప్రశాంతంగా ఉంటుంది, ఎవరి విషయాలు తలదూర్చరు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. రెండో వారం కూడా ఆర్థికంగా అది బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశం, ఉద్యోగం ఇంప్రూవ్మెంట్స్ అవి ఉంటాయి, బాగుంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటుంది. మూడో వారం ఆడవాళ్ళ సంబంధించి కొంచెం చికాకులు కనబడుతున్నాయి. కొంతమంది చాలామంది పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ చేయించుకోవాలి అనుకుంటారు, అది ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు. దాని మూలంగా కొంచెం ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఇలాంటి ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం మూడో వారం కనబడుతుంది కొంతమందికి, అందరికీ కాదు. లేదు కొంచెం హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు మూడో వారం కనబడుతున్నాయి. సొంతంగా ఏ ట్రీట్మెంట్లు చేసుకోవద్దు, యూట్యూబ్లు డైటింగ్ చేద్దామని అలాగే ఇలాగే సొంత నిర్ణయాలు ఏం తీసుకోవద్దు. నాలుగో వారం మళ్ళీ బాగానే ఉంటుంది, అందరికీ ప్రశాంతంగానే ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ నిత్య పూజ చేసుకుంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్ ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, మీ నిత్య పూజ మీరు చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. శుభం భూయాత్.